Hi friends, welcome to my channel Janaki Ramu 2. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా స్టైల్లో బీరకాయ కర్రీ ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం ఇలా బీరకాయలు తీసుకోవాలి. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం పొట్టు తక్కువనే తీసాను. పొట్టు ఉంటే మంచిదే అండి. పొట్టుతో కూడా మనం చట్నీ చేసుకుంటాం కదా. అలాగే ఈ బీరకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక బాండీలోకి ఇలా ఆయిల్ తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. తర్వాత 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఆనియన్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొంచెం పసుపు వేసి కరివేపాకు ఇలా వేసుకున్నాను. అన్నీ ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్లో మంచిగా మగ్గుతుంది. తర్వాత దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసుకున్నాక పైనుంచి సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి నేను. చూడండి, ఇలా మగ్గుతుంది. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచాలి. తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుంటే చూడండి ఎంత బాగా అయిందో. తర్వాత దీంట్లోకి పొడులు వేసుకుంటున్నానండి. అవేంటి అంటే 2 టేబుల్ స్పూన్ల పల్లీల పొడి, 2 టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి, మళ్ళీ 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైనుంచి కొంచెం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకున్నానండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఒట్టి మన దగ్గర పొడిలు ఉంటే చాలు. ఈ 3 రకాలు చాలా కమ్మనైన టేస్ట్తో మనం దీన్ని చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Thank you. Please like, share and subscribe to my channel. Thank you so much. Bye.